Hi friends, Madhuri tasty food. ఈరోజు పరమాన్న పాయసం చేస్తున్నాను. పరమాన్న పాయసం చేయడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం. రైస్ అర గ్లాస్, పెసరపప్పు, కొబ్బరి పౌడర్ వన్ కప్పు, బెల్లం, ఇలాచీ పౌడర్. ఈజీగా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దాం ఫ్రెండ్స్. ఓకేనా, స్టార్ట్ చేద్దాం. నెయ్యి, డ్రై ఫ్రూట్స్, కాజు, కిష్మిష్, పిస్తా తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని పెసరపప్పుని వేయించుకోవాలి. రెండు టేబుల్ స్పూన్స్ పెసరపప్పు వేసాను. పెసరపప్పు వేయడం వల్ల పాయసానికి మరింత టేస్ట్ వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో చూసిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా, ఇలా వేయించుకోవాలి. ఇలా పెసరపప్పు వేయించుకున్న తర్వాత పక్కన పెట్టేసుకుందాం దీన్ని. వన్ టీ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చిన్న మంట పెట్టి ఫ్రై చేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ ఫ్రై అయిపోయినాయి, తీసేసుకుందాం. అర గ్లాస్ రైస్కి త్రీ గ్లాసెస్ వాటర్ వేస్తున్నాను. మూడు గ్లాసులు నీళ్ళు. మూడు గ్లాసులు వాటర్ వేసాను. ఈ వాటర్ని మూత పెట్టి మరిగించాలి. ఇలా నీళ్లు మరిగేటప్పుడు పప్పును వేసేసుకోవాలి. మనం వేయించుకున్న పెసరపప్పును వేసేసుకోవాలి. బియ్యాన్ని కూడా కడిగి వేసేసుకోవాలి. రైస్ని పప్పుని మెత్తగా ఉడికించుకోవాలి. ఒకసారి మూత తీసి చూద్దాం. ఇలా మెత్తగా ఉడికించుకోవాలి అన్నాన్ని. దీంట్లో ఒక చిన్న గ్లాసు చిక్కని పాలు వేస్తున్నాను. ఇప్పుడు మెత్తగా ఉడికించుకోవాలి. మూత పెట్టుకోవాలి. మూత తీసి చూద్దాం. అన్నం మెత్తగా ఉడికింది. ఇప్పుడు బెల్లాన్ని వేసేసుకోవాలి. కప్పు బెల్లాన్ని వేసేసుకోవాలి.
బెల్లాన్ని కరిగేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా బెల్లాన్ని మొత్తం కరిగించుకోవాలి అన్నంలో. ఇలా మెత్తగా ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత వన్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్, రెండు టేబుల్ స్పూన్ల కొబ్బరి వేసేసుకోవాలి. ఇలా మొత్తాన్ని ఇలా కలిపేసుకోవాలి. పాయసాన్నం రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. స్టవ్ ఆపేస్తున్నాను. రెడీ అయిపోయింది. ఇలా వేసేసుకోవడమే. డ్రై ఫ్రూట్స్ వేసేసుకుందాం. పాయసాన్నం రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? బాయ్.